I'm alive. I didn't die because of cervical.
వివాదాస్పద హీరోయిన్ పూనమ్ పాండే ఫిబ్రవరి 2న చనిపోయిందన్న వార్త బాలీవుడ్ను కుదిపేసింది. అదంతా నిజం కాదని, పూనమ్ పాండే బ్రతికే ఉందని తాజాగా స్పష్టమైంది. తాను చనిపోయినట్లు ఎందుకు చేశానో చెబుతూ వీడియో విడుదల చేసింది పూనమ్ పాండే. బాలీవుడ్ కాంట్రవర్సీ నటి, శృంగార తార, మోడల్ పూనమ్ పాండే సర్వైకల్ క్యాన్సర్తో మరణించిందన్న వార్త హల్చల్ సృష్టించింది. పూనమ్ పాండే శుక్రవారం ఫిబ్రవరి 2వ తేదీ ఉదయం సర్వైకల్ క్యాన్సర్తో మృతి చెందినట్లు ఆమె మేనేజర్ పరుల్ చావ్లా ఏఎన్ఐ న్యూస్ ఏజెన్సీకి మొదటగా తెలిపారు. దాని తర్వాత కాసేపటికే పూనమ్ పాండే అధికారిక ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కూడా ఆమె చనిపోయినట్లు ప్రకటించారు. రిప్ పూనమ్ పాండే ట్రెండింగ్ కొనసాగింది. దాంతో బాలీవుడ్ సెలబ్రిటీలంతా నిర్ఘాంతపోయారు. ఆమె మరణ వార్తపై నివాళులు తెలుపుతూ కుటుంబ సభ్యులకు చాలామంది సంతాపం తెలియజేశారు. మరోవైపు ఎంతో ఫిట్గా, చలాకీగా ఉండే పూనమ్ పాండే ఆకస్మికంగా చనిపోవడం ఏంటా అంటూ పలువురు నెటిజన్స్ చేస్తూ ఆరా తీశారు. ఇదంతా పబ్లిసిటీ స్టంట్ అయి ఉండొచ్చని కామెంట్స్ సైతం చేశారు. అయితే తాజాగా తాను బతికే ఉన్నట్లు వీడియో విడుదల చేసిన పూనమ్ పాండే అందులో అలా తాను ఎందుకు చేయాల్సి వచ్చిందో కూడా తెలిపారు. నేను బతికే ఉన్నానని, నేను సర్వైకల్ క్యాన్సర్తో మరణించలేదని, కానీ ఇప్పటికీ దురదృష్టవశాత్తు ఎందరో మహిళలు ఈ క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారని, సరైన జాగ్రత్తలు పాటిస్తూ మొదటనే గుర్తించినట్లయితే సమర్థవంతంగా ఈ క్యాన్సర్ నుంచి బయటపడవచ్చని, దీని పట్ల అవగాహన కల్పించడానికే తానీ నాటకం ఆడానని పూనమ్ పాండే తెలిపారు. నిత్యం వివాదాస్పద స్టేట్మెంట్లతో వార్తల్లో ప్రధాన శీర్షికల్లో నిలిచే బాలీవుడ్ నటి పూనమ్ పాండే మరో వివాదాస్పద తుంటరి పనితో వార్తల్లో నిలిచారు. ఈ సంఘటన వెనుక ఉద్దేశం గొప్పదైనప్పటికీ కూడా ప్రజల మనోభావాలతో ఆడుకోవడం పద్ధతి కాదని పలువురు విమర్శిస్తున్నారు.
I'm here to tell you that, unlike other cancers, cervical cancer is preventable. All you have to do is you have to get your tests done and you have to get HPV vaccine. We can do all this and more to make sure there is no more life lost to this disease. Please log on to www.poonampandeyisalive.com. I'm alive. I didn't die because of cervical cancer. Unfortunately, I cannot say that about those hundreds and thousands of women who have lost their lives because of cervical cancer. It is not because they couldn't do anything about it, because they had no idea what to do.
I'm here to tell you that, unlike other cancers, cervical cancer is preventable.